మొన్న పోస్ట్ చేసిన వీడియోస్ కింద వచ్చిన కామెంట్స్కి, అంటే కామెంట్స్లో అడిగిన డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసిన వీడియో అనమాట ఇది. అయితే బ్యాక్ పార్ట్ వచ్చి నిన్న పోస్ట్ చేశాను. బ్యాక్ పార్ట్ కటింగ్ చాలా ఈజీ మెథడ్లో షేర్ చేశాను, బిగినర్స్ కూడా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తా. Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇది నిన్నటి Blouse Cutting అనమాట. అంటే నిన్న బ్యాక్ పార్ట్ అయితే పోస్ట్ చేశాను కదా, అదే ఇది. అయితే ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు, వేస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ఈ రెండింటి మధ్య నేను చాలా చాలా టిప్స్ షేర్ చేస్తూ నిన్నటి వీడియో పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో ఉంటుంది ఇంతకుముందు వీడియో, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇటువైపున కట్ చేస్తున్నా, బ్యాక్ పార్ట్ అటువైపున కట్ చేసా. రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేయాలి కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ వేసి క్లాత్ పైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి, ఎందుకంటే కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా ఉండడం కోసం. ఇప్పుడు హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ స్కేల్ వెడల్పు వచ్చి వన్ ఇంచ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ స్కేల్ వెడల్పుతో ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఒకవేళ మీరు మిషన్ కుట్టయితే కొంచెం తగ్గించండి, లేదు అంటే వన్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసి పొడవు ఐదున్నర ఇంచులు, ఓకేనా. కింది వైపున మనం హెమ్మింగ్ కోసం తీసేసుకున్నాం, దాన్ని పక్కన పెట్టేసేయండి. Blouse హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఈ విధంగా ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు తీసుకున్న పొడవు లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. మనం కింది వైపున హెమ్మింగ్ కోసం వన్ ఇంచు తీసుకున్నాం కదా, పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి హ్యాండ్ స్టిచ్ చేయడం కోసం అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చాలా టిప్స్ షేర్ చేస్తాను. మీరు ఈ మెథడ్లో బ్లౌజు హ్యాండ్స్ కనుక కట్ చేసి స్టిచ్ చేశారంటే చంకల్లో ముడతలు అనేవి అస్సలు రావన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. పొడవు వచ్చేసి ఐదున్నర మనం తీసుకున్నది. కింది వైపున ఖర్చు కోసం వచ్చేసి వన్ ఇంచు తీసుకున్నా. ఇవి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఈ హ్యాండ్కి డౌన్ వచ్చేసి నేను పైన ఖర్చుతో కలపకుండా రెండున్నర ఇంచులు తీసుకున్నాను. పైన ఖర్చుతో సంబంధం లేదు, ఒకవేళ ఖర్చు కూడా వేసుకుంటే మూడు ఇంచులు అనమాట. అర్థమైంది కదా? మనకి ఖర్చుతో కలిపితే మూడు ఇంచులు, ఖర్చు లేకుండా రెండున్నర ఇంచులు హ్యాండ్ డౌన్ వచ్చేసి. మొన్న ఒక సిస్టర్ అడిగారు, నేను ఆ రోజు ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేశానండి. హ్యాండ్ డౌన్ కోసం ఆ బ్లౌజ్ కటింగ్లో త్రీ అండ్ హాఫ్ పెట్టాను. అది ఎల్బో హ్యాండ్ కాబట్టి పైకి లేచినట్టు అనిపించదు అనమాట. ఇది వచ్చేసి మనం కట్ చేస్తుంది షార్ట్ హ్యాండ్ కాబట్టి మనము త్రీ అండ్ హాఫ్ పెడితే కొంచెం పైకి లే అంటే పైకి పోయినట్టుగా అనిపిస్తుంది హ్యాండ్. అది ఎల్బో కాబట్టి అలా అనిపించదు. ఓకేనా? మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఖర్చుతో కలిపి మూడు ఇంచులు, ఖర్చు లేకుండా రెండున్నర ఇంచులు ఈ చేతి డౌన్ కోసం పెట్టాను అనమాట. ఓకేనా? మనకి ఖర్చుతో సంబంధం లేదు కాబట్టి చేతి డౌన్ వచ్చేసి రెండున్నర పెట్టాను. గుర్తుపెట్టుకోండి బాగా. ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా మీ డౌట్స్కి రిప్లై ఇస్తాను.
వీడియో రూపంలో అయినా అవ్వచ్చు, కామెంట్ రూపంలో అయినా అవ్వచ్చు, ఎలా అయినా రిప్లై ఇస్తాను. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే పై వైపున వన్ ఇంచ్ పెట్టాలా ఒకటిన్నర పెట్టాలా అనేది చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ అండి ఇది. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టినా ఒకటిన్నర పెట్టినా మీకు ఏమవుతుందో చూపిస్తాను. ఇక్కడ క్లియర్గా చూడండి వీడియోని, ఎంత పెట్టాలి అనేది. ఇక్కడ నేనైతే వన్ ఇంచ్ పెడుతున్నా, చెప్తాను దానికి కూడా ఇక్కడ నేను చూపిస్తాను అనమాట. వన్ ఇంచ్ పెడుతున్నా. అయితే మనకి ఈ చంక లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు కదా, పదిహేడు ఇంచులో సగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు కదా. ఇప్పుడు ఎనిమిదిన్నరలో హాఫ్ ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచులు ఇక్కడ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు పై వైపున వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఏడు ఇంచులకి ఈ లైన్ వరకు టేపుతో ఏడు ఇంచులు వచ్చే వరకు ఈ విధంగా కొలుచుకొని మార్క్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా కొలుచుకోండి. మీ చేతి వాలుని బట్టి మీరు కరెక్ట్గా కొలుచుకోండి, ఓకేనా. అయితే ఒక లైన్ డ్రా చేసి చూస్తా. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ పెట్టానని నాకు అనిపిస్తుంది, మళ్ళీ ఒకసారి టేప్తో కొలిచి నేను దాన్ని కరెక్ట్ చేసుకుంటాను. ఇదిగోండి, చేతి లూజ్ వచ్చేసి కింది వైపున పన్నెండు ఇంచులు అనమాట. పన్నెండు ఇంచుల్లో సగం వచ్చేసి ఆరు ఇంచులు. ఆరు ఇంచులకి చేతి లూజుని మార్క్ చేశాను, ఓకేనా. అదిగో చూడండి, కొంచెం తేడా వచ్చింది, ఒక వన్ వన్ పాయింట్లో తేడా వచ్చిందనమాట. ఆ వన్ పాయింట్ కూడా కొంచెం ఇటువైపు మార్క్ చేసేసాను. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఎనిమిది ఇంచులకి ఈ విధంగా కొలుచుకొని మార్క్ చేసుకోవాలి. మనకి కింది వైపున చేతి లూజ్ ఆరు ఇంచులు ఉంది కదా, ఇప్పుడు పై వైపున మిడిల్లో ఒక లైన్ మార్క్ చేసాం కదా, అక్కడ ఖచ్చితంగా ఏడు ఇంచులు ఉండాలి. కింది వైపు కన్నా ఈ మిడిల్లో మార్కింగ్ దగ్గర ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, అన్నీ మైండ్లో పెట్టుకొని మీరు హ్యాండ్స్ అనేది కట్ చేయండి. ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మీరు వన్ ఇంచ్ పెట్టాలా ఒకటిన్నర పెట్టాలా అని అడుగుతున్నారు కదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు ఈ ఏడు ఇంచులు తీసుకున్న ఈ క్రాస్ లైన్కి మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోండి. అంటే మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ ఈ మూడున్నరలో మధ్యలోకి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇంకొక మార్క్ పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ మార్క్కి ఒక పావు ఇంచు అంటే ఒక రెండు ఇంచులు రెండు గీతల పైకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా పైకి మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి మిడిల్లో మార్క్ చేసుకున్న మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలా హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను రౌండ్ షేప్ ఎక్కడి వరకు తిప్పాను, ఇక్కడ నుంచి టేప్తో కొలుచుకుంటే ఒకటిన్నర ఇక్కడికి వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఒకటిన్నర పెట్టానా వన్ ఇంచ్ పెట్టినట్టా చెప్పండి. ఇక్కడ నేను వన్ ఇంచ్ పెట్టి ఈ రౌండ్ షేప్ అనేది డ్రా చేశాను. ఒకటిన్నర పెట్టినా అక్కడి నుంచే రౌండ్ షేప్ వచ్చింది, వన్ ఇంచ్ పెట్టినా అక్కడి నుంచే రౌండ్ షేప్ వచ్చింది, ఓకేనా. ఇక్కడ మనం వన్ ఇంచ్ పెట్టినా ఒకటిన్నర పెట్టినా ఈ హ్యాండ్ రౌండ్ అంటే హ్యాండ్ షేప్ తీసేటప్పుడు కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. వన్ ఇంచ్ పెట్టాలా ఒకటిన్నర పెట్టాలా అనే వాళ్ళకి డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే మీరు. ఇదిగోండి, ఇప్పుడు ఈ మిడిల్లో మార్కింగ్ దగ్గర ఉంది కదా, ఇక్కడ కూడా టేప్ని ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ రెండు గీతలు కిందికి పెట్టుకోవాలి. ఇక్కడ పైకి పెట్టుకున్నాం కదా, ఇక్కడ కిందికి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ కూడా ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంతే.
చూసారు కదా, అర్థమైందా? మనకి బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు అయితే తీసుకున్నా ఈ బ్లౌజ్కి. సేమ్ అదే ఖర్చుని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నా. నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, కొంచెం హెడేక్గా ఉంది, వాయిస్ కూడా అందుకే డల్గా ఉంది. ఈ ఒక్క వీడియోలో అడ్జస్ట్ చేసుకోండి. రేపు ఇవ్వచ్చు వాయిస్ ఓవరు, బట్ ఏంటంటే వీడియో లేట్ అయిపోతుంది కదా, వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు అని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయట్లేదు అనమాట. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా ఉంటుందండి. దయచేసి వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను కామెంట్ రూపంలో అయినా సరే వీడియోలో అయినా సరే మీ కామెంట్స్కి రిప్లై అయితే ఇస్తాను అనమాట, ఓకేనా? పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు ఐదున్నర. అన్నీ క్లియర్గా గమనించండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. దొంగలు పడినా సరే, అంటే దొంగలు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి దొంగతనాలు చేసినా సరే ఇలా మాట్లాడరేమో, అంత స్లోగా మాట్లాడుతున్నాను అనమాట ఈ వీడియోలో. హెడేక్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే వేరే రూమ్లో పెద్దవాళ్ళు పడుకున్నారనమాట. సో నా వీడియోస్ గురించి వాళ్ళకి తెలియదు, అందుకని చెప్పి చాలా స్లోగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే కట్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా మ్యాక్సిమం అన్ని వీడియోస్కి. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట, బయట వినే వాళ్ళకి Blouse Cutting అర్థం కాదు అని చెప్పి నేను ఇంకా వాయిస్ ఓవర్ సపరేట్గా ఇస్తున్నాను. ఇక్కడ మనం మార్క్ చేసుకున్న వాటి దగ్గర ఒక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి, స్టిచ్చింగ్లో మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ సైడ్ జాయింట్స్ వైపు ఒక పావించు అతుకులు అనేవి పడతాయి అన్నమాట. సో స్టిచ్చింగ్లో నేను అతికి వేస్తాను. హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనం లోతు ఎలా తీయాలో చెప్తాను. మీరు కనుక ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు అంటే బాడీకి ఫ్రంట్ పార్ట్లో మీరు ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసారనుకోండి, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ తీయండి, అంటే పావు ఇంచు తీస్తారు కదా అక్కడ, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీయండి. లేదు అసలు ఫ్రంట్ పార్ట్లో మేము లోతే తీయలేదు, ఓన్లీ హ్యాండ్లోనే తీస్తామంటే ముప్పావు ఇంచు తీసుకోండి లోతు, ఓకేనా? మనం మిడిల్లో పెట్టుకున్న మార్కింగ్ దగ్గర ముప్పావు ఇంచు కానీ మీరు ఫ్రంట్ పార్ట్లో లోతు తీయకపోతే ముప్పావు ఇంచు పెట్టండి. అదే లేదు మేము back part front part cut చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు లోతు తీసామనుకోండి అన్నారనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టి ఈ హాఫ్ ఇంచ్ని బేస్ చేసుకొని మనము పైన తీసుకున్న వన్ ఇంచ్ని బేస్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి మ్యాచ్ అయిందో లేదో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఈ షోల్డర్ దగ్గర ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ వదిలేసేయాలి, ఎందుకంటే అది షోల్డర్ జాయింట్కి పోతుంది కాబట్టి ఆ లైన్ని వదిలేసేసి మనము కొలవాలి. చూడండి కరెక్ట్గా మీకు ఇటువైపు నుంచి చూపిస్తే అర్థం కాదు, ఎందుకంటే మార్కింగ్స్ ఇటువైపు ఉన్నాయి కాబట్టి ఇలా చూపించేస్తాను.
వీడియోని ఫస్ట్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ ప్లస్ గుర్తు అనేది రావాలి, ఓకేనా? అప్పుడే మనకి పర్ఫెక్ట్గా Hand's స్టిచ్చింగ్ కూడా వస్తాయన్నమాట. ఏదైనా మనం కట్ చేసే విధానంలోనే మనకి అన్నీ అర్థమైపోతాయి. మనం పర్ఫెక్ట్గా కట్ చేస్తే స్టిచ్చింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఎంత ఖర్చులతో అయితే తీసుకున్నామో సేమ్ స్టిచ్చింగ్లో కూడా అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ కుట్టుకుంటూ వెళ్ళాలి, మెయిన్ అదనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.